రైతాంగానికి ఈరోజు యావత్ తెలంగాణ రైతాంగానికి శుభదినం. గతంలో దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో తొలి సంతకం, ఎల్బీ స్టేడియం తొలి సంతకం రైతుల రుణమాఫీ మీద సంతకం పెట్టడం జరిగింది. మరో రాజశేఖర రెడ్డి రూపంలో ఇప్పుడు మన ప్రియతమ అనుముల రేవంత్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి రూపంలో అదే నిర్ణయం, అదే పాదయాత్రలో రైతులకు ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకునేందుకు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే మడిమ తిప్పని మాట తప్పని నాయకులు లాగా మరో రాజశేఖర రెడ్డి గారి రూపంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు మనకు ముఖ్యమంత్రిగా రావటం చాలా సంతోషం. ఇవాళ యావత్ తెలంగాణ పండుగ వాతావరణం నెలకొన్నది. ఈరోజు మాట అన్న ప్రకారం ఈరోజు 4 గంటల వరకు రైతులకు రైతు ఖాతాలో 1,00,000 రూపాయల వరకు ఈరోజు పడుతుంది. ఆగస్టు 15 వరకు 1,50,000 ఒకసారి, 15 వరకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఒకే దఫా, నా ఓడు నీ ఓడు అనేది లేకుండా రైతులందరికీ ఒక కుటుంబానికి 2 లక్షల వరకు లిమిట్ చేసి ఒకే దఫా రుణమాఫీ చేసిన చరిత్ర ఈ భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి గారు సువర్ణాక్షరాలతో నిలిచిపోనున్నాడు. దానికి మనందరం తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి కానీ, రేవంత్ రెడ్డి గారికి కానీ, ప్రియతమ నాయకుడు కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారికి కానీ అందరూ మనం రుణపడి ఉన్నాం తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.